Welcome to RL13 News. 71వ వార్డులో అన్న సమరాధన దుర్గా యూత్ కమిటీ ఆధ్వర్యంలో. గాజువాక జీవీఎంసీ 71వ వార్డు దుర్గానగర్ శ్రీ దుర్గా యూత్ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగ ఉత్సవాలు సందర్భంగా సుమారు 3000 మందికి అన్న సమారాధన కార్యక్రమం జరపబడింది. దీనికి ముఖ్య అతిథిగా శ్రీ విజయ దుర్గాదేవి ఆలయ అధ్యక్షులు ఆకుల అప్పలసూరి పాల్గొని ముందుగా గణపతి దేవుణ్ణి పూజించుకుని అనంతరం అన్న సమారాధన ప్రారంభించి అప్పలసూరి మాట్లాడుతూ ఆ వరసిద్ధి గణపతి దేవుడు ప్రజలందరినీ సుఖ సంతోషాలతో ఉంచి పిల్లాపాపలతో ఆరోగ్యవంతులుగా ఉండాలని, ప్రతి సంవత్సరం ఇదే విధంగా స్వామివారి సన్నిధిలో కుంకుమ పూజలు, దీపారాధనలు, అన్న సమరాధన జరుపుకోవాలని, ఆ గణపతి దేవుడి ఆశీస్సులు ఈ దుర్గానగర ప్రజలందరిపైన ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ దుర్గా యూత్ కమిటీ అల్లా సాయి, కొండా శివానంద, బద్దిటి వెంకన్న, వంకలపూడి మణికంఠ, ఉత్సవ కమిటీ, మహిళలు, యువకులు, గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ పెద్దలు పాల్గొన్నారు.
దుర్గానగర్ 71వ వార్డులో జరుగు మన వినాయక నవరాత్రి ఉత్సవాల నిమిత్తంగా మన దుర్గా యూత్ కుర్రవాళ్ళు ఈ దుర్గానగర్ గ్రామంలో మరి భారీ ఎత్తున ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా మరి విశేషంగా అంటే ఇంచుమించు 5,000 మంది భక్తుల వరకు వీరు అరేంజ్మెంట్ చేస్తున్నారు. దీనికి విశేషంగా విరాళాలు కూడా వచ్చాయి. మరి ఇంత ఘనమైన కార్యక్రమాలు మా దుర్గా యూత్ కుర్రవాళ్ళు చేయనందుకు మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు చేసి మరి ఆదర్శంగా దుర్గానగర్ గ్రామ ప్రజలు, దుర్గా యూత్ నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అలాగే దుర్గానగర్ 71వ వార్డు ఈ వినాయక నవరాత్రులు కూడా మరి 9-10 రోజులు కూడా చక్కగా, చాలా చక్కగా కోలాటాలు, ఇలా ముగ్గులు పోటీలు, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసుకొని ఈరోజు అన్న సమారాధన జరుగుతుంది. ఒక 5-6 వేల మంది భోజనాలు చేస్తున్నారు. మరి మా యూత్ కుర్రోళ్ళు ఒక వారసత్వం అని పెట్టుకొని వారసత్వాన్ని అనేది మన చిరాస్తులు, మన తల్లిదండ్రులే కాకుండా మన హిందూ సాంప్రదాయాన్ని కూడా ఒక వారసత్వంగా తీసుకొని మా యూత్ కుర్రోళ్ళు చాలా చక్కగా కష్టపడి ఈ రోజున ఎంతో పేరు ప్రతిష్టలు సంపాదించుకుని ప్రతి పండగ కూడా వాళ్ళ కుర్రోళ్ళు చాలా చక్కగా చేస్తున్నారు. అంటే ఏ హ్యాబిట్ లేకుండా దేవుడనే ఒక ఆలోచనతో దేవుడి సేవ చేసుకొని ఎంతో చేయాలనే ఉద్దేశపూర్వకంగా ఈ దేవుడి కార్యక్రమం చాలా చక్కగా చేస్తున్నారు. మరి యూత్ కుర్రోళ్ళందరికీ మరొకసారి మా గ్రామ ప్రజల నుండి, మా పెద్దల తరపు నుండి అందరికీ మరొకసారి మేము కృతజ్ఞత బాగా తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి మంచి కుర్రోళ్ళు, యూత్ రేపటి పౌరులు అన్నట్టు ఇలాంటి కుర్రవాళ్ళు ప్రతి ఊరికి ఉండి ఆ ఊరు పేరు ప్రతిష్టలు తెచ్చి తన తల్లిదండ్రులు కూడా ఆ పేరు ప్రతిష్టలు తెచ్చుకొని తను కూడా మంచి పేరు తెచ్చుకొని ఇలా ఎల్లప్పుడూ ప్రతి గ్రామస్తులు కూడా ఇలాంటి కుర్రోళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇంత.